హాయ్, నమస్తే, welcome to K K News. మరి ఈరోజు Chengicherla thirty number thirty thirty
Thirty three by twelve through three by twelve double
so ఈ సర్వే నెంబర్ ఏమైందంటే
number రెండు వేల eight eight plot number eight కడుతున్నాడు.
మీ ప్లాట్ మొత్తం ఎంత?
ఆయనకు ఆహా మేము అమ్మలే, ఇంకో శ్రీనివాస్ అనేవాడు ఇంకో ఆయన అమ్మిండు.
ఆయనకు ఎవరు అమ్మినండి? మీరు అమ్మిరా, వేరే వాళ్ళు అమ్మిరా? మీ తెలియకుండా అమ్మేసిండు మీ ప్లాట్, కబ్జా చేసి అమ్మేశారు.
మాకు తెలియ మా మా ప్లాటే వేరే వాళ్ళు అమ్ముకున్నారు, కబ్జా చేసి అమ్మారు. అయితే దీనికి ఎస్ఎం ప్రాజెక్ట్ వాళ్ళు రెండు వేల ఇరవై ఇరవై రెండులో వాళ్ళు వస్తే అప్పుడు మహేష్ భగవత్ సిపి గారికి మా బాబు విన్నవిస్తే ఆ ప్రాజెక్టు ఆ అగ్రిమెంటును ఆ డెవలప్మెంట్ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసి వెళ్ళిపోయాడు. తర్వాత ఈ భూమిని మళ్ళా ఈ గంజి శ్రీనివాస్ అనేవాడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో రెక్టిఫికేషన్ మళ్ళీ రెండు వేల జనవరిలో చేసుకున్నాడు. మాకు అంత ఇష్యూ తెలియదు. మేము మహేష్ భగవత్ అనే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయాను అనుకున్నాం. తర్వాత మాకు తెలియకుండానే కబ్జా చేసి గుంజేసుకు గుంజేసుకుంటున్నాడు. మేము అందరి వాళ్ళు ఏజెన్సీస్కి రిప్రజెంటేషన్ చేసినాం, పోలీసులకు కూడా రిప్రజెంటేషన్ చేసినాము. మరి ముప్పై తారీఖు నాడు చెప్పినాం. సిపి సార్ కూడా మా బాబు అక్కడి నుంచి మేల్ మేల్ పంపించినాడు. సిపి సార్ కూడా డీటెయిల్ ఎంక్వైరీ రిపోర్ట్ పంపని మళ్ళీ మాకు పోలీస్ స్టేషన్ పంపితే మీ దగ్గర లేఅవుట్ తీసుకురామంటే మేము లేఅవుట్ కూడా ఆయనకు సబ్మిట్ చేసినాము. ఇందులో డిప్యూటీ మేయర్ రవి గారు కూడా ఆయన ప్లాటు రెండు ఆయన కొనుక్కున్న తర్వాత ఇది కరెక్టే ఉందని మేము కూడా మా బాబు కొనుక్కున్నాడు. కానీ ఇక్కడ ట్యాంపరింగ్ చేసి వీళ్ళు మార్చేస్తున్నారు మార్చేసినారు లేఅవుట్ను. దీంట్లో వాళ్ళని మేము విచారణ చేయగా నువ్వు మాకు ఎవరు కూడా పట్టించుకుంటలేరు. మరి నేను ఒక అడిషనల్ కలెక్టర్ క్యాడర్ నాది. మరి మేము చెప్పినప్పటికీ అన్ని విన్నవించినప్పటికీ మరి మేము చూస్తామంటున్నారు, కానీ వాడు మాత్రం పని స్టార్ట్ చేసి కడుతూనే ఉన్నాడు. మా మేము మేము ఇక్కడ రాగానే మరి వాళ్ళు కంప్లైంట్ చేస్తూ ఉంటారు, పోలీసులు న్యాయం చేస్తాం న్యాయం చేస్తామని అన్నారు. కానీ మరి ఇప్పుడు చేస్తామని అంటున్నారు, కానీ ఇప్పుడు ప పద్నాలుగు రోజులు అయింది. మరి వాళ్ళు పని నడుస్తూ ఉన్నది. మా బంజారా సేవా సంఘం వాళ్ళు మాకు కూడా ఫిర్యాదు చేస్తే మా వాళ్ళందరూ ఇక్కడ వచ్చి మాకు చాలా ధైర్యాన్ని ఇస్తున్నారు. చాలా అన్యాయమైన ఇష్యూ ఇది. కాబట్టి ప్రజలే ఇట్లా
ఇప్పుడు ఇది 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 కట్టి ఎవరైతే కట్టిరో అడిగితే ఏమంటుండే ఆయన? మీరు అడిగిరా అడిగిరా అడిగితే ఏమంటుండే ఆయన?
మేము అడిగినాం, మేము అడిగితే నీ ఇష్టం ఉన్నది చేసుకో అంటాడు. నువ్వేం చేస్తావు బెదిరిస్తున్నాడు.
బెదిరిస్తుండే మిమ్మల్ని బెదిరిస్తుండా?
ఆయన సెక్రటరియట్లో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసరు మహేష్ అనేవాడు మరి సపోర్ట్ చేసుకొని ఆయన ఇదంతా చేస్తున్నాడు.
పోలీస్ డిపార్ట్మెంట్ ఎలాంటి సపోర్ట్ మీకు ఉంది?
పోలీస్ డిపార్ట్మెంట్ పరిశీలన పరిశీలన చేస్తామంటారు, మీకు న్యాయం చేస్తామంటున్నారు, కానీ ఇంకా ఇప్పటివరకు ఏం జరగటం లేదు.
ఇప్పుడు ఈ డాక్యుమెంట్ కానీ ఈసీ కానీ అన్ని మీ పేరు మీద వస్తున్నాయా?
మా పేరు మీద ఉన్నది, మాదే మొదటి డాక్యుమెంటు. దయచేసి మన పబ్లిక్ కోరుకుంది, నేను ఇంత పెద్ద క్యాడర్లో పనిచేసి మరి రిటైర్డ్ అవ్వడం జరిగింది.
ఉమ్.
కానీ చాలా అన్యాయమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరే న్యాయం చేయాలని కోరుతున్నాను.
చూసినాం కదా ఈ రోజు పరిస్థితి. ఒక ఓనర్ అయి ఉండి, ఒక రిటైర్మెంట్ ఆఫీసరు, ఆయన government employee,
additional collector cadre.
Additional collector పనిచేసి ఆయన రిటైర్మెంట్ ఈ రోజు కళ్ళ నీళ్ళు చేసుకుంటుంటే, ఒక భూమి ఆయన కష్టపడి చెమటాడిపి భూమి సంపాదించుకొని ఈరోజు ఎవరో ఎవరో కబ్జా చేసి ఇల్లు కట్టుకుంటే, ఈ రోజు మన కళ్ళ ముంగట ఆ, అంటే ఎక్కడ వాళ్ళు దూరం ఉండి సడన్ గా అంటే భూమి అనేది భూమి అనేది కొనుక్కుంటాం, పెట్టుకుంటాము. కానీ ఈ రోజు మన అటు ఒక పోకపోతే కబ్జా కూర కబ్జాలు అయిపోతున్నాయి, ఇంత అన్యాయం అయిపోతుంది. దీనిపైన చాలా ఓనర్ బాధపడుతుంది. దీనిపైన స- సరైన చర్యలు తీసుకోవాలి ఆ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇలా సరైన న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. Thank you KK news. చూస్తూనే ఉండండి.